నమస్కారం అండి మనం ఇప్పుడు నందిరాజు పద్మలతా జయరామ్ గారు రచించిన సెకండ్ ఇన్నింగ్స్ అనే కథనం విందామా సాయంత్రం నాలుగు గంటలు హైదరాబాద్లోని ఎంజీ బస్ స్టాండ్ కన్నా చిన్నగా ఉంది ఇండోర్ విమానాశ్రయం ఐఐఎంలో మూడు రోజులు ట్రైనింగ్ పూర్తి చేసి ఉజ్జయిని మహాకాళేశ్వరుణ్ణి దర్శించుకుని నేరుగా వచ్చానేమో ఆకలి దంచేస్తోంది సాయంత్రం ఆరింటికి కదలాల్సిన ఎయిర్ ఇండియా విమానం ఐదు గంటల ఆలస్యం కొద్దిసేపు ఆగి రెస్టారెంట్లు ఏదైనా తిందామని నిర్ణయించుకుని మొబైల్ ఫోన్ చూడసాగాను పాదం మీద టన్ను బరువుతో ఎవరో తొగ్గినట్లయి అబ్బాని గట్టిగా అరిచి కాలు లాక్కున్నా అరవై ఏళ్ళకి ఆంటీ గారు నా కాలు మీదకి తన తాతల నాటి సూట్ కేసి ఎక్కించేసి దాని మీద కూర్చున్నారు అయ్యో సారీ సారీ ఖాళీ సీట్లు లేక కూర్చున్నా నొప్పిగా లేదు కదూ అడిగింది ఎలక పిల్ల మీద ఏనుగెక్కితే నొప్పిగాక సమ్మగా ఉంటుందా ఒళ్ళు మండిపోయింది నాకు ఆవిడ ఒక్క అంగుళం కూడా పక్కకు జరగకపోగా నా బంద ఇక్కడ హిందీ మొహాలేగా అన్నీ నీకు తెలియర్థమైతే వస్తుంది యువర్ కాలు ఎట్లా ఉంది హై బ్లడ్ ఏమైనా వస్తోంది హై అంది పాదం చూసుకున్నాను బొటన వేలు గోరు చిట్లింది రక్తం వస్తోంది బ్యాగ్లో నుంచి చేతురుమలు తీసుకుని కట్టుగట్టాను నెత్తురంటిన చేయి కడుక్కుని వచ్చేలోపు నా సీటు ఆంటీ గారు కైవసం చేసుకున్నారు ఏమీ చేయలేక మొహం మరోవైపు తిప్పుకొని నిల్చున్నా నేను సీనియర్ సిటిజన్ హై సీటు కావాలి హై అడగకపోయినా చెప్పిన ఆంటీ గారితో నేను తెలుగమ్మాయినే అని చెప్పడం డేంజర్ అనిపించి వినట్లు చెక్ ఇన్ కౌంటర్ వైపు చూస్తూ నిల్చున్నా ఆలస్యమైన ఫ్లైట్ గురించి జనం ఆగమాగం చేస్తారనో ఏమో రాత్రి ఏడింటికి కానీ కౌంటర్ తెరవలేదు నాకు వెయిటింగ్ హాల్లో సీటు దొరకను లేదు పడిగాపులు కాస్తున్న నాకు మరోసారి కాలు కసుక్కుమంటే గానీ తెలియలేదు ఆంటీ గారు ఉదారంగా సీటు త్యాగం చేసి తన సూట్ కేస్తూ ఇంకో గిఫ్ట్ ప్రసాదించారని మరోసారి బాధతో కెవ్వుమని ఉసూరంటూ కోలబడబోతూ గారి అనుపానులు చూసేసరికి తెరచిన ఎయిర్ ఇండియా చెక్ ఇన్ కౌంటర్ వైపు దూసుకుపోతోంది ఆవిడ అమ్మా ఆంటీ ఆవిడ అలర్ట్నెస్కి మహాశ్చర్యపడుతూ ఆవిడ వెనకాలే క్యూలో నిల్చున్నాను ఒకసారి చూసి చిన్న నవ్వు నవ్వింది ఆవిడ మూతి గట్టిగా ముడిచి మరోవైపు చూడసాగాను ప్రహసనం మొదలైంది కౌంటర్లో అతనికి ఈవిడ అద్భుత హిందీ ప్రావీణ్యం అర్థం కాక నానావస్థ పడుతున్నాడు ప్లేన్ ఇంత లేట్ హై విండో సీట్ గివ్వు కౌంటర్ అబ్బాయికి అర్థమైనట్లుంది అదేం కుదరదు విండో సీట్స్ అన్నీ ఎక్స్ట్రా పేమెంట్తో ముందే వెబ్ చెక్ ఇన్ అయిపోయాయి ఆర్డర్ ప్రకారం వస్తాయి సీట్లు అంటూ ఆమెకు బోర్డింగ్ పాస్ ఇచ్చి పక్కనున్న కన్వేయర్ బెల్ట్ మీద లగేజ్ ఇన్ చేసుకోమన్నాడు చూస్తే ఆ సూట్ కేసు ఇరవై కిలోలు ఉంది మళ్ళీ గొడవ మొదలు పదిహేనే ఉండాలి అదనంగా ఆరు వందలు కట్టమంటాడు కౌంటర్ క్లర్క్ చస్తే కట్టను మీ మిషన్ తప్పు ఇరవై కిలోలు లేదంటోంది చాముండేశ్వర అంటే ఇందాక బోర్డింగ్ పాస్ ప్రాసెస్ అవుతున్నప్పుడు విన్నాను ఆవిడ పేరు ఆవిడ తెలుగు హిందీ పోటాపోటీగా పోట్లాడేసుకుంటుంటే నిల్చుని నిల్చుని నా కాళ్ళు పీక్కుపోతున్నాయి ఇక నేను నోరు తెరవాల్సిన సమయం ఆసన్నమైందని గ్రహించి మేడం ఫ్లైట్ రూల్స్ ప్రకారం పదిహేను కేజీలే ఉచితం ఒక పని చేయండి కాస్త అవతలకి వెళ్ళి అదనంగా ఉన్న ఐదు కేజీలు తీసి మీతో పాటుగా ఉండే హ్యాండ్ బ్యాగ్లో నింపండి సలహా ఇచ్చాను ఇందా అక్కడి నుంచి అలా బెల్లం కొట్టిన రాయిలా నిల్చున్నావు తిరుగమ్మాయి వేనా సర్లే ఉండు అంటూ ఇంకా అక్కడే నిల్చుందావిడ మీరు కాస్త జరిగితే ప్లీజ్ నా చెక్కింగ్ అవుతుంది నిదానంగా చెప్పాను మంచిదానివే అదిగో వస్తున్నారు చూడు కాశీ అయోధ్య ఉజ్జయిని అన్నీ చూసొస్తున్నాం మేం పాతిక మంది గ్రూపు విమానం ఎలాగూ అవుతోందని వాళ్ళని షాపింగ్ చేసుకుంటామంటే పంపి నేను క్యూలో నిల్చున్నా కాస్తాగు అంటూ బెరబెరా వస్తున్న వాళ్ళందరికీ తన వెనక నిల్చోమని ఆజ్ఞాపించడం వాళ్ళు ఒక్కరొక్కరుగా నన్ను వెనక్కెనక్కి తోసేయడం క్షణాల్లో అయిపోయింది కౌంటర్లో అతనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక నన్ను ముందుకు రమ్మని సేగ చేశాడు వెళ్ళాను అందరికీ అందరూ చాముండేశ్వరాంటీలే విమానం మూత కన్నా ఎక్కువగా తమ తమ భాషా ప్రావీణ్యాన్ని ప్రయోగించేసరికి బిక్కమొహం వేసిన కౌంటర్ క్లర్క్ అక్కడి నుంచి పారిపోయాడు ఎయిర్పోర్ట్ సిబ్బంది వచ్చి స్త్రీ శక్తులను నిలవరించలేని తమ అసహాయతను వెలిబుచ్చి నన్ను కొంచెం వేచి ఉండమని బతిమలాడి మరో క్లర్క్ను కౌంటర్లో కూర్చోబెట్టి అమ్మయ్యా అనుకున్నారు ఈ తతంగం మరో గంట పట్టడం తథ్యమని అర్థమై అరుపులకే కాదు ఆకలికి తట్టుకోలేని అసహాయతను నిందించుకుంటూ ఎయిర్పోర్టు రెస్టారెంట్లో రెండు వడలకు మూడు వందలు ఇచ్చుకుని తిని మళ్ళీ వచ్చేసరికి కౌంటర్లో మరో క్లర్క్ కూర్చుని ఉన్నాడు అతని పక్కనే సాయుధులైన సెక్యూరిటీ గార్డులు కూడా ఉండడంతో శక్తి ప్రదర్శన ఇంకా కొనసాగుతోందని అర్థమై మౌనంగా నిల్చున్నా ఇదిగో అమ్మాయ్ నువ్వు మా విమానమేగా ఊరుకుంటావేంటి ఐదున్నర గంటలు లేటు ఆకలి అయ్యట్లా చాముండేశ్వర అంటే అడిగింది థ్యాంక్ యూ మేడం పర్లేదు ఇప్పుడే పైన రెస్టారెంట్లో తినొచ్చాను ఆవిడేమైనా తినడానికి ఇద్దాం అనుకుంటుందేమో అనుకుంటూ చెప్పాను మనకెందుకు ఆముదాం ఫ్లైట్ వాడే మనకి ఫ్రీగా ఫుడ్ ఇవ్వాలట అడుగు వాడికి సరిగ్గా హిందీ వినడం రాదో ఏమిటో వెంగళప్పలాగా చూస్తున్నాడు అమ్మా ఆంటీ అనుకుంటున్నానో లేదో నా అదృష్టం బాగుండి నా వంతు రావడం చెక్ ఇన్ అయ్యి బోర్డింగ్ పాస్ చేతికి రావడం జరిగింది ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ముందుకు నడిచాను సెక్యూరిటీ చెక్ కోసం ఎనిమిది అవుతోంది ఎస్కలేటర్ ఎక్కి గేట్ నెంబర్ ఏడుకు వెళ్ళి కూర్చున్నా స్క్రీన్ మీద చూస్తే విమానం మరో గంట ఆలస్యం అంటే రాత్రి పదకొండు యాభై ఐదుకి అని చూపిస్తోంది రోడ్లో తలబెట్టాక తప్పేదే ఉంది కనుక మెరిండా జూలై నవల ఆల్ ఫోర్స్ తీసి చదవడం మొదలెట్టాను రెండు వడలు అరిగిపోయినట్లున్నాయి ఆత్మారాముడు ఇంకేదైనా ఇవ్వమని అడుగుతున్నాడు ఎక్స్క్యూజ్ మీ మేడం ఫ్లైట్ డిలేడ్ అసౌకర్యానికి క్షమించండి మీ ఫ్రీ ఫుడ్ కూపన్ తీసుకోండి ఏదైనా ఒక డెలికసీ ఒక బ్యావరేజ్ తీసుకోవచ్చు ఉచితంగా ఎయిర్ ఇండియా ఉద్యోగి నన్ను వెతుక్కుంటూ వచ్చి చేతికిచ్చాడు ఆంటీస్ గెలిచారన్నమాట అతనికి థ్యాంక్స్ చెప్పి రెస్టారెంట్కి వచ్చేసరికి పెళ్లివారిల ఉంది అక్కడ తెలుగు విందులు జరుగుతున్నాయి టూరిస్ట్ గ్రూప్ సభ్యులు ముందు చూపుతో తెచ్చుకున్న బ్రహ్మాండమైన భోజనాలతో పాటు రెస్టారెంట్ మెనూను మొత్తం ఆర్డర్ చేసినట్లున్నారు నవ్వులు కేరింతలు మిన్ను ముడుతున్నాయి నీ పేరేంటో రామ్మ ఒక ఆవిడ ఆదరంగా ఆహ్వానించిన సున్నితంగా వద్దని తోచిందేదో తిని తాగి మళ్ళీ వచ్చి కూర్చున్నాను ఫ్లైట్ బయలుదేరబోతోందని అనౌన్స్మెంట్ వచ్చింది అదృష్టవశాత్తు నాది కిటికీ సీటే దురదృష్టం ఏంటంటే నా పక్క సీటు చాముండేశ్వరి ఆంటీది ఈ గంటన్నర కళ్ళు గట్టిగా మూసేసుకుని కూర్చోవాలని నిర్ణయించుకున్నాను నీ పేరు రమ్యనా విమానం టికెట్లో చూశారే పెళ్ళి అది అయిందా చదువుకుంటున్నావా ఉద్యోగమా కళ్ళు మూసుకున్నానని కుదిపి మరీ అడుగుతుంటే ఏం చేసేది పెళ్ళి అది రెండూ కాలేదండి సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఇక్కడ ట్రైనింగ్కి వచ్చాను నిద్ర వస్తుందండి చకచకా చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నాను ఆ పోయే నిద్రేగా అన్నట్టు మా విషయం చెప్పనేలేదుగా నీకు ఓ క్షణం ఊపిరి తీసుకుని మొదలెట్టింది చచ్చాను రా బాబు అనుకుంటూ పిచ్చిమొహం వేసుకుని వినసాగాను ఇదిగో అమ్మాయి విను మేమందరం హైదరాబాద్ శివార్లలో ఉండే వానప్రస్థ అనే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటాం వంట రాడవాళ్ళమే అందరం పిల్లలున్నా లేని వాళ్ళం అన్నమాట ఓ తల పంకించాను అదిగో ఆ వసుమతి ఉంది చూడు వాళ్ళ అబ్బాయికి అమెరికాలో పెద్ద ఉద్యోగం వాడు రాలేడు ఈవిడ పోలేదు ఇక ఈవిడేమో సుందరమ్మ నలుగురు పిల్లలున్నా పట్టించుకునే దిక్కు లేదు ఆ వెనకుందే ఆవిడికి బోలెడ ఆస్తి పిల్లలు లేరు అదిగో ఆ ముందు వరుసలో ఉన్నదే నిర్మల ఉన్న ఊరు వదిలి కూలి పనికొచ్చి బిల్డర్గా మారిన మేస్త్రి భార్య తండ్రి చేర్చిపెట్టిన ఇళ్ళు అపార్ట్మెంట్లు పంచుకుని ఆవిడ్ని ఏకాకిగా వదిలేశారు పిల్లలు నా వెనక ఉందే ఆవిడ సువార్తమ్మ నర్సు భార్య ఉన్నదని తెలియక ఓ డాక్టర్ని చేసుకుంది గొడవలు అయ్యాక తన మోసు తీరాక ఆయన గారు కూడా ఇవ్వకుండా వదిలేశాడు ఓపికొన్నంతకాలం నర్సుగా పనిచేసి ఇప్పుడు మా హోంలో చేరి మాకు సేవ చేస్తోంది మా అందరికీ కొత్త విషయాలు చెప్తూ ఇలా ఊళ్ళు తిప్పుతూ ఉండే ఊర్మిళ మేడం గారు పెద్ద ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు ఎంచేతో పెళ్లి చేసుకోలేదు ఆవిడ మా వానప్రస్థలోనే ఉంటారు గుక్క తిప్పుకోకుండా చెప్తూ నేను వింటున్నానో లేదో అని నా వైపు చూసింది ఆంటీ చాలా జాగ్రత్తగా వింటున్నానని నన్ను చూస్తే అర్థమైనట్లుంది ఊర్మిళ గారి వైపు చూశాను ఆవిడ కాస్త ఎడంగా కూర్చుని ఓషో పుస్తకం చదువుకుంటోంది మామూలు నేత చీర కట్టుకున్న ఆమెలో ఏదో తేజస్సు ఆంటీ మళ్ళీ చెప్పసాగింది చిన్నపిల్లవు కదమ్మా నీకు అర్థమయ్యే సమస్యలు కావనుకో మా తర్వాంతా ఇంతే తల్లి అన్నట్టు నా సంగతి చెప్పనేలేదు కదూ కోవిడ్ మహమ్మారి మా వారిని ఎత్తుకుపోవడం కోడల మహమ్మారి వల్ల మా అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడంతో ఒంటరినయ్యాను నాకు నేనే ధైర్యం చెప్పుకుని ఈ వానప్రస్థ చేరాను మొగుడు పిల్లలు బాధ్యతలు వీటితో చాలా కాలం మాకంటూ ఒక బతుకుందని గ్రహించే సమయం చెప్పదు కాలం గడిచి ఓపిక తగ్గి ఒంటరిగా మిగిలిపోయి వెనక్కి చూసుకుంటే అనుభవాలతో పండిపోయిన జీవితం అడుగుతుంది నీకోసం నువ్వెప్పుడు బతికేది అని అందుకే అందరికందరం వేరువేరు పరిస్థితుల్లో ఒకచోట చేరాం కలిసి జీవిస్తాం గతాన్ని తవ్వుకుని ఏడవటం వృధా అని మా ఊర్మిళా మేడం చెప్తుంది నిజమే కదా చాలా మామూలుగా చెప్పుకుపోతోంది ఆవిడ ఇక్కడికొచ్చాక అర్థమైంది అందరం ఒక జాతి పక్షులమేనని మేమే ఏడవాలి మేమే ఓదార్చుకోవాలి ఎంత ఏడ్చినా పోయిన వాళ్ళు రారు మనని వాళ్ళు ఎప్పటికీ దగ్గరకు తీసుకోరు కష్టాలని ఓర్చుకున్న మేమే ఇష్టాన్ని తీర్చుకోవాలని నాకు అనిపించింది మొదట సంతోషాన్ని నటించాను సరదాగా ఉండడం అనే కొత్త అలవాటు చేసుకున్నాను అందరినీ కలుపుకుపోవడంలో సుఖముందని తెలుసుకున్నాను గతంతో ఉన్న ముడిని విప్పి మిగిలిన కాసిన రోజులు కావాల్సినట్లు ఎందుకు బతకూడదు అనిపించింది అంతేనమ్మా రమ్య మొహమాటాలకు బిడియాలకు పోకుండా నాకు కావాల్సింది నేను సాధించడానికి సిద్ధపడ్డాను ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అలాగే తయారు చేశాను రెండు మూడు నెలలకోసారి ట్రిప్ వేసి ఆ ఫోటోలు మా వాళ్ళందరికీ పంపుతూ మేమింకా బతికే ఉన్నామని గుర్తు చేస్తూ ఉంటాం అమ్మమ్మలు బామ్మలయ్యాక కూడా ఈ తిరుగుళ్ళు ఏమిటని ఎద్దేవా చేసేవాళ్ళల్లో నువ్వు ఉన్నావా ఏమిటి మాదిరి వింటున్నావే గానీ మాట్లాడవేంటి నా రెండు బుగ్గలు సాగదీస్తూ అడిగింది చాముండేశ్వరాంటి విమానం మబ్బుల్లోంచి దూసుకుపోతోంది వాటిలోని నీరేనేమో నా కళ్ళల్లోంచి తొనికి చెక్కిళ్ల మీద జారుతోంది మాటరాని మౌనంతో ఆవిడ అరచేతిని సున్నితంగా వత్తాను ఐఐఎంలో నేను వెళ్ళిన ట్రైనింగ్ ఇందుకోసమే క్రైసిస్ మేనేజ్మెంట్ కష్టాన్ని తట్టుకోవాలంటే ఏం చేయాలి ఎలా సిద్ధపడాలి ఎలా బయటపడాలి అనే అంశం ఈ స్త్రీలు ఏ ట్రైనింగ్కి వెళ్ళారు ఏమంత చదువుకున్నారు కాదు కాదు చదువుకున్నారు జీవితాన్ని చదువుకున్నారు అనుభవాలతో నేర్చుకున్నారు మదనతో కాక మనస్తో జీవించడం అలవర్చుకున్నారు బతుకుబండిని ఎగుడు దిగుడుల్లో దిగబడకుండా కాస్త ఆగి నెమ్మదిగా అయినా సరే నడుపుకుంటూ వెళ్ళిపోతున్నారు గమ్యం చేరామని పైలట్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు గలగల్లాడుతూ దిగిపోతున్న అమ్మలందరికీ చేతులతో వీడ్కోలిస్తూ మనసారా నమస్కరించాను వాళ్ళ సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందుకు కదిలాను కథ పేరు సెకండ్ ఇన్నింగ్స్ రచించిన వారు నందిరాజు పద్మలతా జయరామ్ గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి